సాయిరామ్. ఇక్కడ మేము మంచి పాండురంగ స్వామి గుడిలో రాత్రి స్టే చేసామండి. చాలా అద్భుతంగా ఉంది ఈ గుడి. అసలు పాండురంగడు అయితే నిజంగా రుక్మాబాయి అమ్మవారు నిజంగా ఇట్లా ఉంటారా, ఇలానే ఉన్నారేమో అనిపిస్తుంది. అలాంటిది పాండురంగ మహారాజ్ ఎంత గొప్పవాడో ఆయన భక్తులు కూడా చాలామంది ఉన్నారండి. అందులో తుకారాం మహారాజ్ మేము ఎక్కడ వెళ్ళినా ఆయనకు ఒక చక్కటి సంగీతం వాయించే వీణ లాంటిది తుంబురా అంటారు, అది స్వామివారి. ఈయన జ్ఞానేశ్వర మహారాజ్. ఎంత గొప్పవారో వీళ్ళు, అసలు మనం చూడటమే అదృష్టం అనిపిస్తుంది. మనకి ఇంత విరివిగా ఫోటోలు అవి దొరకవండి మన సైడ్, కానీ ఇక్కడ వీళ్ళే ముఖ్యం అనమాట. ఫస్ట్ భక్తులు, తర్వాతే భగవంతుడు ఇక్కడ. అందుకనే మీరు పండరీపూర్లో కూడా చూడండి, ఫస్ట్ తుకారాం పాదకలు ఉంటాయి, తర్వాత స్వామిని చూస్తాం. అలానే ఇక్కడ కూడా చూడండి, వాళ్ళు ఇక్కడ స్వామిని పెట్టారు. आपका नाम? नमस्ते जी, जय साई राम।
नमस्कार।
नमस्कार। आपका नाम क्या है?
सुनील केशव पुंड।
अच्छा, ये मूर्ति का बोल दो ना थोड़ा।
हाँ, ये सावता महाराज है।
हाँ हाँ।
ये आरन गांव के।
हाँ।
ये परम भक्त थे पांडुरंग के।
अच्छा।
हाँ, पांडुरंग उसके मले में आकर वो बोले कि तुम्हारे हृदय में हमको जगह दो।
हाँ।
हाँ, हमारे पीछे तुकाराम माउली और नामदेव महाराज लगे हैं।
हाँ।
हाँ, हमको छुपने के लिए जगह दो।
हाँ।
तो ये बोले आप पूर्ण विश्व में तुमको हाँ, और ये नहीं कर सकता, तो मेरे हृदय में तुम निवास करो।
भगवान कैसे रहते हैं
तो उसका हाथ में वो वीणा था ना, उससे हृदय फाड़कर पांडुरंग को अंदर बैठा दिया।
लाइक हनुमान जी महाराज सीताराम को कैसे वो दिखा है अभी इधर?
हाँ, हाँ, दिखा है।
हाँ, दिखाओ ना एक बार। वाह वाह, पांडुरंगा पांडुरंगा, विट्ठल विट्ठल पांडुरंगा।
हाँ।
हाँ? ऐसा किया। इनका नाम क्या है?
ये सावता महाराज।
సౌతా మహారాజ్. నమస్తే అండి.
आरंगाव।
ఆరంగావ్ మే సౌతా మహారాజ్ అని పాండురంగ భక్తుటండి ఈయన. చాలా గొప్పవాట. అయితే స్వామి భక్తిని చూపించుకోవటానికి ఆంజనేయ స్వామి హృదయం ఎలా చీల్చుకొని సీతారాముల్ని చూపించారో, ఆయన భక్తి ఎలాంటిదో, ఈ మహారాజు కూడా, సౌతా మహారాజు కూడా అట్లానే ఆయన హృదయంలో పాండురంగడు ఉన్నాడని చెప్పి తీసి చూపించారటండి. అదే ఆయన చెప్తున్నారు ఇప్పుడు మనకి. చాలా అదృష్టం, ఇలాంటి టెంపుల్స్ చూడటం కూడా ఎన్నో జన్మల పుణ్యం ఉండాలి. అలాంటిది ఇక్కడ మేము షిరిడి పాదయాత్రలో ఎన్నో గొప్ప గొప్ప విశేషాలు తెలుసుకొని, భక్తుల యొక్క జ్ఞానం తెలుసుకొని, వాళ్ళ వాళ్ళ విధి విధానాలు, వాళ్ళు సేవ ఎంత చేశారు, ఈ రోజున ఆచంద్ర తారకం ఎలా ఉంటున్నారనేది మనకు తెలియజేస్తున్నారు. Thank you sir, thank you so much. జై విఠల్, జై జై విఠల్. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.